ఫోటో ఫోటో కదా.
అటు చూడు అంకుల్ ఒకసారి.
ఉంచుకో, కాసేపు ఉంచుకో, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే తింటా.
ఈనాటి
మీరు కొంచెం దగ్గర.
ఈరోజు వేలేరు గ్రామ పంచాయతీ ఎన్నికలలో నూతనంగా గెలుపొంది అలాగే ఉప సర్పంచ్ పదవిని కూడా చేపట్టుకున్నటువంటి మన కారం రాజిరెడ్డి గారు వారి ప్యానల్ను ఈ విజయోత్సవాన్ని గుర్తించి సన్మానం జరిపినందుకు రాష్ట్ర టిఎన్జిఓస్ నాయకులు, రాష్ట్ర అధ్యక్షులు కారం రవీందర్ రెడ్డి గారికి మా కమిటీ తరఫున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నాము. అయితే మాకు ఒకటే బాధ ఉన్నది, అసలు ప్రధానంగా ఉన్న సీట్ను కోల్పోయినామనే బాధ మమ్మల్ని వెంటాడుతూనే ఉన్నది. ఈ విషయం ఇంతటితోని కారం రాజిరెడ్డి గారు కొంచెం వెనుకడుగు వేయకుండా, మనోధైర్యాన్ని కోల్పోకుండా మాకందరికీ తోడు నీడగా ఉంటూ, మా వెన్నంటి ఉంటూ మేము నడవడానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉన్నాం. ఊరు సమస్యలే కానీ, మండల సమస్యలే కానీ, ఇంకా ఏ సమస్యలైనా మేము ఉరకడానికి, నడవడానికి వారి ఆధ్వర్యంలో, వారి వారి నాయకత్వంలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఎల్లవేళలా మమ్మల్ని నడిపించాలని వాళ్ళని ఈ సభాముఖంగా సహృదయంతో కోరుకుంటున్నాను. సార్, మీకు రాజకీయాలు అవసరం లేకపోవచ్చు, మీరు స్థిరపడిపోయారు జీవితంలో. మీ పిల్లలు ఒకరు డాక్టర్, ఇంకొకరు అమెరికాలో స్థిరపడ్డారు. మా కుటుంబాలు ఇంకా స్థిరపడలేదు సార్. మా పిల్లలు చదువులలో ఉన్నారు. సహకారం మాకు మా కుటుంబాలకు చాలా అవసరం ఉంది సార్. రాజకీయాలు మీకు అవసరం లేకపోయినా మిమ్మల్ని నమ్ముకున్న మా కోసం రాజకీయాలలో ఉండి ఇంకా ముందు ముందు ఉన్నత పదవులు ఏమున్నా కానీ మీరు వాటిని చేపట్టాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు చెప్పినట్టు మీ నాయకత్వంలో మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి మమ్మల్ని ముందు నడిపించి మీరు రాజకీయ పరంగా ఇంకా ఎదగాలని, మిమ్మల్ని నమ్ముకొని ఉన్న మా కుటుంబాలను బాగుపరచాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాం.
మీతో పాటే ఉండి మీతో పాటే సేవలు అందిస్తారని చెప్పి కూడా లక్ష్యంతో వారు ముందుకు వచ్చారు. తప్పకుండా మీ అందరి ఆశీస్సులతోటి, మీ అందరి సహకారంతో ఈ గ్రామం నిజంగా వేలేరు గ్రామం ఏంటంటే మండలంగా దీన్ని ఏర్పాటు చేసుకున్నాం. దీనికి ఇప్పుడు ఇక పూర్తి స్థాయిలో మనం అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి దానికి అనుగుణంగా మనందరి కూడా కార్యాచరణ ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి ఎందుకంటే కేసీఆర్ గారు గ్రామ పంచాయతీని బలోపేతం చేయడం ద్వారా మాత్రమే అభివృద్ధి సాధ్యమని చెప్పి అలా బలంగా నమ్మేటువంటి వ్యక్తి. మరి ఈ యొక్క గ్రామం ద్వారా, గ్రామ పంచాయతీ సర్పంచ్ ద్వారానే అన్ని కార్యక్రమాలను కూడా విజయవంతం చేయాలన్నటువంటి లక్ష్యంతో కూడా ముందుకు పోతున్న సందర్భం కాబట్టి ఇలా ఉప సర్పంచ్ బాధ్యత కూడా చాలా ఎక్కువగా ఉంటుంది ఇలా. ఎందుకంటే చెక్ పవర్ కూడా సర్పంచ్కి ఉప సర్పంచ్కి సమానమైనటువంటి హక్కులు ఇలా పంచాయతీరాజ్ చట్టంలో వచ్చినాయి. అంటే తక్కువ ఎక్కువ అనేది లేదు, ఇలా అందరికీ కూడా సమానమైనటువంటి బాధ్యతలు హక్కులు ఉన్నాయి కాబట్టి ఎక్కడ కూడా మనం తక్కువ ఎక్కువ అనేటువంటి భావన కూడా ఉండాల్సినటువంటి అవసరం కూడా ఏం లేదు. అందరం కూడా మనం కలిసికట్టుగా మరి అన్ని చేస్తేనే అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది. వేలేరును ఒక ఆదర్శవంతమైన గ్రామంగా మనం తీసుకోవాలి. ఇప్పటికే ఇంకా చాలా వెనుకబడ్డటువంటి మన గ్రామం అయిపోయింది, జనాభా ఎక్కువైంది, జనాభాకు అవసరాలకు అనుగుణంగా సౌకర్యాలు కానీ వసతులు కానీ లేవు కాబట్టి వాటి సమకూర్చేటువంటి సందర్భాన్ని మన అందరం కూడా కలిసికట్టుగా ముందు తీసుకెళ్ళాలి. మరి ఎందుకంటే ఇలా సంపత్ ఉన్నాడు ఎంపీటీసీగా, మరి మనకు అందరికి కూడా రావడం జరిగింది, వారు కూడా అండదండలు కూడా ఇవ్వడం జరుగుతుంది. అందరి సహకారం తీసుకొని, ఎందుకంటే మన ఎన్నికలు అయ్యేంత వరకే మనకు ఉన్నటువంటి పార్టీలు విభేదాలు ఇవన్నీ వస్తాయి. ఎన్నికలు అయిన తర్వాత మనం అందరికీ నాయకులం, మనం అంటే కొంతమందికి మాత్రమే కాదు. మనం ఇవాళ మొత్తంగా వేలేరు గ్రామ ప్రజానీక అందరికీ కూడా నాయకులం అనేటువంటి భావన ఎప్పుడు మర్చిపోవద్దు. మీరు అందరూ కూడా.